ఇక్కడ ఉన్నది కాబట్టి దాన్ని బాగా చేసుకుంటే అది అయిపోయిన తర్వాత రంగప్ప చెరువు చేసుకోవాలని చెప్పేసి అనుకున్నాం. ఈ రోడ్డుకి ఇటుపక్క అంటే మన ట్రాక్ ఉన్నది, ట్రాక్ ఇటుపక్క ఉన్న వాళ్ళందరూ కూడా బతుకమ్మ కుంటకు వస్తారు, ట్రాక్ అవతల ఉన్న వాళ్ళందరూ కూడా రంగప్ప చెరువు దగ్గరికి పోతారు. ఇంతకుముందు ఒక 2 years back medical college దగ్గర గ్రౌండ్ అంతా క్లీన్ చేస్తే అప్పుడు ఒక సంవత్సరం అక్కడ కూడా ఆడింది. కానీ ఎక్కువ రంగప్ప చెరువు దగ్గర పోతుంది కాబట్టి ఆ రంగప్ప చెరువును కూడా మనం కొంత ఈ సంవత్సరం మొదలు పెట్టినా కూడా కొద్దిగా ఇది అయిపోయిన తర్వాత దాని మీద శ్రద్ధ పెట్టి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే టౌన్ పెరుగుతుంది కాబట్టి ఎక్కువగా ఆ ప్రాంతాల్లో చేసుకోవాలని. కాబట్టి బతుకమ్మ కుంటలో మేము అబ్జర్వ్ చేసి నిన్న మేము పోయినాం సార్. కొన్ని విషయాలు కలెక్టర్ గారు మన వారికి చెప్పినాం. కలెక్టర్ గారు నిన్న వీలైతే వారిని కూడా రిక్వెస్ట్ చేసినాం, మనం ఇద్దరం కలిసి వెళ్తే బాగుంటుందని. వారు పర్సనల్ పని రీత్యా వేరే దగ్గర ఉండే కాబట్టి నిన్న మున్సిపల్ కమిషనర్ గారిని వారే చెప్పారు. వారు కూడా వచ్చి మొత్తం కూడా ఇంజనీర్లు కూడా వచ్చినాం. ఎక్కడెక్కడైతే కొద్దిగా ఉన్నాయో మీరు కూడా కొద్దిగా పరిశీలించి ఎక్కడెక్కడైతే ఉన్నదో వాటిని ముఖ్యంగా దాన్ని కూడా ఇంకొద్దిగంత ఇప్పుడు కోతులు మీరు మనం పెట్టిన చెట్లు కూడా మొత్తం తీసేస్తున్నాయి. తర్వాత కొన్ని లైట్స్ కూడా కొద్దిగా బాగా ఊపి అది చేస్తున్నాయి. కొన్ని చిన్న చిన్నవి అవన్నీ కూడా చేయగలిగినాయి, పెద్ద ఖర్చుతో కూడుకున్నది కాదు. కానీ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఏదైతే ఉన్నదో కొద్దిగా రేజ్ చేసి దానికి ఫెన్సింగ్ కనీసం మనం ఇచ్చుకున్నట్లయితే బాగుంటుంది అనేది. దానికి వచ్చే 2 రోడ్స్, ఎందుకంటే ఇది మొత్తం కూడా ఇంతమంది ఒక 20,000 25,000 మంది జమ అయినప్పుడు పోవడానికి ఒక రోడ్డు అయితే మనం ఒక మామూలుగా మట్టి వచ్చేసిండ్రు, గేటు పెట్టుకున్నాం. దాన్ని కూడా మంచిగా బందోబస్తుగా చేస్తే మనం అలో చేయాల్సింది ఆ రోజుకి, ఎందుకంటే ఎక్కువ మంది ఉంటారు కాబట్టి అది. తర్వాత మెయిన్ రోడ్ ఏదైతే ఈ యొక్క కలెక్టర్ ఆఫీస్ రోడ్డు ముందు నుంచి వచ్చే 60 ఫీట్ రోడ్డు కూడా దాన్ని శుభ్రం చేసుకోవాలి ఇమీడియట్గా. బతుకమ్మ కుంటలో చేసేటో పాటు ఇవన్నీ కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్. అదేవిధంగా బతుకమ్మ కుంట, రంగప్ప చెరువు ఈ రెండింటితో పాటు టౌన్లో లైటింగ్ లేదు సార్, చాలా తక్కువ వస్తున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. లైటింగ్ మీకు కూడా దృష్టికి తీసుకొస్తే గత సంవత్సరం గత పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే కాంట్రాక్ట్కి ఇచ్చిండ్రో ఆ ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు తొలగినాయో లేదో మీకే తెలియాలి. కాబట్టి మనం ఎట్లా చేసుకుందాం ఏందనేది దయచేసి కొద్దిగా రిక్వెస్ట్ సార్. తర్వాత రైల్వే ఓవర్ బ్రిడ్జ్ మీద కూడా కొద్దిగా రైల్వే అక్కడ కూడా లేదు. కొంత 12th ward నుండి బయటికి పోయి అక్కడ కూడా అండర్ బ్రిడ్జ్ దగ్గర కూడా కొంత వాటర్ అనేది బాగా ఆగిపోతున్నది. తర్వాత మేము బరియల్ గ్రౌండ్ చూసినాం సార్, మంచి ప్లేస్ ఉన్నది. 60 ఫీట్ రోడ్డుకి మనం సెయింట్ పాల్ స్కూల్ ముందు నుంచి వెళ్ళి దానికి బరియల్ గ్రౌండ్ 80% ఇప్పుడు అక్కడే యూజ్ చేస్తున్నారు. ఆ 80% యూజ్ చేసే దాంట్లో లోపలికి పోతే కొంత మనం ఇంతకుముందు డబ్బులు పెట్టి చేసిండ్రు, వాటరు సరిగా రావట్లేదు, ఆ వాటర్ వాళ్ళు యూజ్ చేయట్లేదు. ప్రతిసారి పోయినప్పుడు కూడా ట్యాంకర్ తెచ్చుకొని అది కూడా బయట నుండి వాడుతున్నారు. లోపల పోగానే అక్కడ కొంత మొత్తం కూడా అంత చిప్పింగ్ పోయింది, చిప్పింగ్ చేయాల్సి వస్తుంది మళ్ళీ, అంతా మొత్తం పోయింది. తర్వాత అక్కడ డౌన్ అయిపోయింది, మొత్తం వాటర్ అంతా నిలుస్తున్నది, పిచ్చి మొక్కలు మొత్తం కూడా అయిపోయినాయి, మెయింటెనెన్స్ లేదు. నేనేం చెప్పినంటే మున్సిపల్ కమిషనర్ గారికి మీరు హ్యాండ్ ఓవర్ చేసుకొని 500-1000 రూపాయలు ఛార్జ్ చేసి ఆ రిపేర్స్ అన్ని చేసి పెట్టుకున్నట్లయితే బ్రహ్మాండంగా మంచిగా ఉన్నది ఫెసిలిటీ, మంచి ప్లేస్ ఉన్నది, అవన్నీ కట్టి ఉన్నాయి. అంతా కలిస్తే కూడా లెస్ దెన్ 5 lakhsలో బ్రహ్మాండంగా మంచిగా మొత్తం కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఇమ్మీడియట్గా ఇది ఈ వీక్లో మీరు కొద్దిగా చేపట్టాల్సిందిగా వారికి ఆర్డర్ చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. తర్వాత కొన్ని కాలనీస్లో అయితే బాణాపురం పోతుంటే చాలా వరకు వాళ్ళు బాణాపురం రోడ్డు అష్టదరిద్రంగా ఉన్నది. థర్డ్ వార్డు, ఫోర్త్ వార్డు ఇప్పుడు మనం నిన్న వర్క్ చేస్తున్నాం కదా సార్, ఆల్మోస్ట్ సీసీ రోడ్లు లేవు. కనీసం కొన్ని ఒక్కొక్క వార్డుకి ఎక్కడైతే బాగా ప్రెషర్ ఉన్నదో రెండో మూడో రోడ్లు ఒక్కొక్క వార్డుకి బాగా ఇబ్బంది ఉన్న దగ్గర మనం ఇచ్చుకోవచ్చు. మున్సిపాలిటీలు ఇంతకుముందు పెట్టి చేసిన
సార్ వచ్చి చూసారు.
థర్డ్కి ఫోర్త్కి తర్వాత అట్లానే మిగతా బాణాపురం కానీ కొన్ని చోట్ల ఎక్కడెక్కడ అవసరాలు కొద్దిగా వాటిని ఒక్కొక్క 5 లక్షల రోడ్లు 10 లక్షల రోడ్లు ఎంతో కొంత అక్కడ చేస్తే
50 crores proposal పంపించాను సార్. మొత్తం అన్ని వార్డ్స్ మొన్న గవర్నమెంట్ శాంక్షన్ చేస్తా అంటున్నారు. 50 crores all the wards and also 60 feet road 1 crore ఏదో అలాట్ చేశారు. మున్సిపల్ కమిటీ వాళ్ళందరూ తయారు చేశారు ప్రపోజల్స్. గవర్నమెంట్ నుంచి అప్రూవల్ వస్తే మనం మార్చుకోవచ్చు కూడా. So will get.
ఆ 60 Feet రోడ్లో అట్లీస్ట్ అది వస్తే పర్వాలేదు. లేనట్లయితే కనీసం అక్కడి వరకు ఆ బరియల్ గ్రౌండ్ వరకన్నా మనం మంచిగా వేసుకుంటే, ఆ బరియల్ గ్రౌండ్ బాగు చేసుకుంటే అట్లీస్ట్ అందులో ఫ్రీజర్స్ ఉన్నాయి, అన్ని పక్కన పడేసి ఉన్నాయి, మంచిన ట్యాంకుల్ని వాడట్లేదు, చెట్లు పిచ్చి మొక్కలు అయిపోయినాయి. కాబట్టి ఏది కూడా జస్ట్ కొద్దిగా.